ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. ఈ మధ్య కొంతమంది వేడుకలు 3 లేదా 5 రోజులు చేస్తున్నారు. మా ఇంటి ప్రక్కన ఒక ఫంక్షన్ హాల్ ఉంది. పుట్టినరోజు వేడుక 3 రోజులు చేశారు. ఆ వేడుకకు వెళ్ళినప్పుడు కొంతమంది స్త్రీలు వేసుకునే వస్త్రాలు, వాళ్ళు పిచ్చి పిచ్చి డాన్సులతో వేడుకను జరుపుకుంటున్నారు. అందులో కూడా కొంతమంది స్త్రీలు సాంప్రదాయకంగా ఉన్నారండి. విందైన తర్వాత కొంతసేపు ఉండమని వాళ్ళు ఒత్తిడి చేశారు. ఉండడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది. మనం కాలాన్ని ఎంత వృధా చేస్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. దైవ కార్యక్రమంలో ఒక గంట ఉండాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. పుట్టినరోజు ఇతర కార్యక్రమంలో ఏమైనా సరే ఒక పూట లేదా ఒక రోజు కన్నా ఎక్కువ చేయవద్దు. భగవంతుడికి నీవు ఎంత దూరంలో ఉంటే భగవంతుడు నీకు అంత దూరంలో ఉంటాడు. ఈ శరీరం ఏ క్షణంలో పడిపోతుందో తెలియదు. కాబట్టి భగవంతుడికి దగ్గర కావడానికి మరింత సాధన చేయండి. ఈ మానవ జన్మ ఎంతో పవిత్రమైనది. దేహం మీద అభిమానం కన్నా భగవంతుడి మీద అభిమానం పెంచుకుందాం. సమయాన్ని వృధా చేయకుండా మరింత సాధన చేయడానికి కృషి చేద్దాం. ముఖ్యంగా మనం మన పిల్లలు అందరూ అరుణాచల మాధవి గారి వీడియోస్ చూడండి. అరుణాచల మాధవి గారు 63 నాయనార్లు దర్శించుకున్న 276 శివక్షేత్రాలు అమ్మ దర్శించుకున్నారు. అరుణాచల ఈశ్వరుడు ఈ భాగ్యము కల్పించినందుకు అరుణాచలగిరిని దొర్లుతూ ప్రదక్షిణ చేశారు. మరొకసారి 6 నెలల్లో 276 శివక్షేత్రాలు దర్శించుకున్నందుకు మరొకసారి అరుణాచలగిరిని దొర్లుతూ ప్రదక్షిణ చేశారు. 14 కిలోమీటర్లు నడుచుకుని వెళ్ళడం చాలా కష్టం. అలాంటిది అమ్మ ఎన్నోసార్లు దొర్లుతూ ప్రదక్షిణ చేశారు. అమ్మ ముందు జన్మలో ఏ నాయనారో ఈ జన్మలో అరుణాచల మాదిరిగా జన్మించి నాయనార్ల కథలు వాళ్ళు దర్శించుకునే శివక్షేత్రాలు మనకు తెలియపరచడానికే ఈ జన్మ ఎత్తి ఉంటారు. నాయనార్లు దర్శించుకున్న కొన్ని క్షేత్రాలైనా దర్శించుకోవాలని మేము అనుకునేవాళ్ళం. కానీ క్షేత్రాలు చిరునామా తెలియదు. నా స్నేహితురాలు భాను ద్వారా అరుణాచల మాధవి గారు వీడియో చూసే అదృష్టం కలిగింది. అరుణాచల మాధవి గారు వీడియో చూసినప్పుడు నాకు, నా కుటుంబ సభ్యులకు ఆనందానికి హద్దులు లేవు. నా స్నేహితురాలు భానుకు ధన్యవాదములు. శ్రీకాళహస్తీశ్వరుడు దయతో అరుణాచల మాధవి గారు సమాచారంతో కొన్ని క్షేత్రాలు దర్శించుకునే భాగ్యం కలిగింది. హరి ఓం.